ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే ఈ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పదకొండవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక శుభవార్త వింటారు. ఆ శుభవార్త ఏంటి, అలాగే ఈ రోజు ఏ ఏ అంశాలు అనుకూలంగా, ఏ ఏ అంశాలు ప్రతికూలంగా మీకు ఉండబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ ఆత్మస్థైర్యాన్ని వదిలిపెట్టరు. అలాగే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు వదులుకోలేరు. ఇంటి భోజనమంటేనే వీరికి అత్యంత ప్రీతి. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఇది వీరికి ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తుంది. తమ బాధ గురించి కావచ్చు, బాధ్యత గురించి కావచ్చు, ఇతరులకు వినిపించాలని, వారి సానుభూతిని పొందుకోవాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరు కోరుకోరు. బాధను ఎప్పుడూ మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పటం వల్ల అందరితో విరోధాలు కూడా వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి నిరంతరం ప్రయత్నం చేసి విఫలమవుతూ ఉంటారు. అలాగే మధ్యవర్తిత్వానికి కూడా ముందు నిలుస్తారు. ఇతరులకు హామీగా ఉండి చిక్కులను కూడా కొని తెచ్చుకుంటారు. అలాగే సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో ఒడిదొడుకులు, సమస్యలు కూడా అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. వీరిని ప్రేమించేవారు అధిక సంఖ్యలో ఉన్నప్పటికీ వీరిని ద్వేషించే వ్యక్తులు కూడా ఎక్కువ మందే ఉంటారని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీ చుట్టుపక్కనే అటువంటి వ్యక్తులు ఉంటారు. మీరు పనిచేసే చోట కావచ్చు, మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కావచ్చు, మీ పైన అసూయను పెంచుకున్న కొంతమంది వ్యక్తులు ఉంటారు. వారి వల్ల జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో ఒకటి మీరు అనుభవించాల్సి వస్తుంది. ముఖ్యంగా మీ యొక్క లైఫ్లో వారి యొక్క దృష్టి కారణంగా, అంటే నరదృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. వారి యొక్క చెడు దృష్టి, అసూయ, కుళ్ళు ఇవి ఏవైతే ఉన్నాయో అవి మీపైన నెగిటివ్ ప్రభావాన్ని అయితే చూపిస్తాయి. మీ యొక్క జీవితంలో ఎదుగుతుంటే చూసి ఓర్వజాలని వారి యొక్క కనుదృష్టి మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. అలాగే మీకు ఒక సమస్య వెంబడి మరొక సమస్య బాధ పెడుతూనే ఉంటుంది. సమస్యలకు పరిష్కారాలు మీకు చాలా జటిలంగా మారిపోతాయి. దీనికంతటికీ కూడా కారణం వారి యొక్క కనుదృష్టి. కాబట్టి అటువంటి వ్యక్తులను దూరం పెట్టడం చాలా ఉత్తమం. అలాగే ప్రతి అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కానీ ఇంట్లో నుండి బయటకు వెళ్లిపోతుంది. అలాగే ప్రతి అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో మీ ఇంట్లోని పెద్దలతో మీరు దిష్టి తీయించుకోండి. అంటే రాళ్ల ఉప్పును ఎడమ చేతిలో పట్టుకొని దిష్టి తీయమని చెప్పండి. ఒకవేళ ఎవరు పెద్దవారు లేకపోతే కనుక మీరే మీ యొక్క ఎడమ చేతిలో మీరు ఆ యొక్క రాళ్ల ఉప్పును పట్టుకొని తూర్పు ముఖంగా నిలుచుని కొద్దిసేపు ఆ యొక్క ఉప్పును అలాగే ఉంచి కళ్ళు మూసుకొని మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్లిపోవాలని మనసులో సంకల్పం చెప్పుకొని ఆ ఉప్పును తీసుకుని వెళ్లి బయట పారవేసేయండి. కాళ్ళు చేతులు శుభ్రంగా కడిగేసుకుని ఇంట్లోకి వచ్చేయండి. ఈ విధంగా చేస్తే నరదృష్టి నుండి మీరు విముక్తి పొందుకుంటారు. ఇక ముఖ్యంగా అంశంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పదకొండవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వారికి కనుక చూసినట్లయితే చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్త ఈ రోజు మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే ప్రతి ఒక్కరి జీవితం ఒకే రకంగా ఉండదు, ప్రతి ఒక్కరి కోరికలు కూడా ఒకే రకంగా ఉండవు. భిన్నమైన పరిస్థితులకు భిన్నమైన కోరికలు వారు కలిగి ఉంటారు. వారి వారి పరిస్థితులను బట్టి వారి వారి కోరికలు కూడా ఆధారపడి ఉంటాయి. అయితే మీ యొక్క లైఫ్లో మీరు ఎటువంటి కోరికనైతే కలిగి ఉన్నారో దానికి సంబంధించినటువంటి శుభవార్తను ఈ రోజు దినఫలాల్లో మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీరు వింటారు. మీరు ఒకవేళ ఉద్యోగార్థులై ఉండి చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక, లేదా ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని మీరు వింటారు. ఎవరైనా సరే కుంభరాశి వ్యక్తులు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారు. అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, గత కొద్ది కాలంగా కానీ చాలా కాలంగా కానీ వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి సంబంధం మీ ముందుకు రాలేదు. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యవర్తుల ద్వారా అటువంటి సంబంధం మీ ముందుకు వస్తుంది. ఆ శుభవార్త మీకు చాలా ఆనందాన్ని ఇస్తుందనే చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలంగా ఏదైనా మంచి వ్యాపార అవకాశం కోసం మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే అటువంటి మంచి వ్యాపార అవకాశాన్ని కూడా మీరు పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని ఈ రోజు దినఫలాల్లో మీరు ఖచ్చితంగా వింటారు. అలాగే ఎవరైనా సరే లోన్ల కోసం అప్లై చేసుకుని లోన్ శాంక్షన్ అవుతుందా లేదా అంటే పెట్టుబడి కోసం మీరు లోన్ల కోసం అప్లై చేసుకుని ఉంటే లోన్ శాంక్షన్ అవుతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు వింటారు. అలాగే మరికొంతమంది కుంభరాశి వారు విదేశాలకు వెళ్ళటం అనేది మీకు చాలా కాలంగా ఉన్నటువంటి కోరిక. దీనికి సంబంధించి చాలా రోజులుగా చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈ మధ్య కాలంలో కూడా ప్రయత్నం చేశారు, రిజల్ట్ ఏ విధంగా వస్తుందో అని మీరు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. అటువంటి వారు కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పదకొండవ తేదీ మంగళవారం రోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీ యొక్క విదేశీ ప్రయాణానికి సంబంధించి మీరు ఖచ్చితంగా శుభవార్త వింటారు. ఖచ్చితంగా మీరు అతి త్వరలో విదేశాలకు వెళ్ళగలుగుతారు. ఈ విధంగా మీ మీ పరిస్థితులను బట్టి, మీ మీ కోరికలను బట్టి మీ కోరిక నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్త ఈ యొక్క ఫిబ్రవరి పదకొండవ తేదీ మంగళవారం రోజు మీరు వింటారని చెప్పుకోవాలి. అయితే కుంభరాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే కనుక చాలా మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. మీకు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా అనిపిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య సత్సంబంధాలు ఏర్పడతాయి. ఇదివరకున్నటువంటి విభేదాలు తొలగిపోతాయి. అలాగే మీరు పని విషయంలో చూస్తే కనుక కాస్త మానసిక ఒత్తిడి ఎక్కువగానే కనిపిస్తుంది. నీరసం, తలనొప్పి మిమ్మల్ని బాధించవచ్చు. అలాగే మీ ఇంట్లో డెబ్బై ఎనభై ఏళ్ల పైబడిన వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవటం అనేది మాత్రం చాలా అవసరమనే చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క కుంభరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఖచ్చితంగా శివారాధన చేసుకోవాలి. శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగులో ఉండే వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.